హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది ఏంటంటే కుట్టు మిషన్కి మోటార్స్ అయితే వేయించుకుంటారు. అది ఏ కంపెనీ వేయించుకోవాలి ఏంటి అన్నది చాలామందికి తెలియదు. వాళ్ళ కోసమే మంచి బడ్జెట్లో మంచి మోటార్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మన మార్కెట్లోని చాలా రకాల మోటార్స్ ఉంటాయి. అల్యూమినియం వైండింగ్ ఉంటాయి, కాపర్ వైండింగ్ ఉంటాయి, కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఉంటాయి, కాస్ట్ తక్కువ కూడా ఉన్నాయి ఉంటాయి. కానీ మనం ఇంట్లో చిన్న చిన్న వర్కులు చేసుకునే లేడీస్కి యూజ్ అయ్యేలాగా బెస్ట్ మోటార్ తీసుకొచ్చామన్నమాట. ఎంత ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. అంటే ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు ఈ మోటార్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది ఫుల్ ఆఫ్ కాపర్ వైండింగ్, ఓకేనా? కంపెనీ పేరు అయితే వచ్చేసి ఆల్ఫియాజ్. ఓకే, ఈ కంపెనీ చాలా బాగున్నది. ఫ్లిప్కార్ట్లో అవైలబిలిటీలో ఉన్నది. ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎందుకంటే చెప్తున్నాను, ఎందుకంటే మేము రిపేర్ చేస్తాం కాబట్టి ఏ కంపెనీ అయితే బాగుంది ఏంటి అన్నది కూడా మేము సజెస్ట్ చేయగలం అన్నమాట. సో నేను చాలా వరకు ఈ మోటార్ని అయితే సజెస్ట్ చేయడం ఎందుకు జరిగిందంటే, చాలామందికి ఏంటంటే చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే మంత్కి ఏదో సంథింగ్ ఎర్నింగ్స్ కోసం వాళ్ళు ఎక్కువ కాస్ట్ పెట్టి కొద్దిగా హెవీ ఈ మోటార్స్ అయితే తీసుకోలేరు. ఏంటంటే తక్కువ బడ్జెట్లో వాళ్ళకి అయిపోవాలన్నమాట. ఏదైనా thousand rupees, seven nine hundred eight hundred rupees బడ్జెట్లో వాళ్ళకి ఒక మంచి మోటార్ని అయితే తీసుకురావడం తీసుకురావడం కోసం తక్కువ బడ్జెట్లో మంచి మోటార్ కోసం చూశాను. అందుకే ఈ కంపెనీని అయితే సజెస్ట్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో మనకి ఏంటంటే అంటే ఏమేమి యాక్సెసరీస్ ఇచ్చాడో ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను. ఓకే రండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం పెడల్ని అయితే ఓపెన్ చేసాం. క్వాలిటీ అయితే బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగున్నది. ఓకే, అంటే ఈ రేట్ ఆఫ్ అమౌంట్కి బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగున్నది, ఎక్సలెంట్గా ఉన్నది. చూసారు కదా, వెనకాల బ్యాక్ ఫోర్ ప్యాడ్స్ ఇచ్చారు, స్టాండింగ్ బూట్స్, ప్రాబ్లం లేదు. ప్లస్ వైర్ కూడా కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా బాగానే ఉన్నది. ఎక్స్టెన్షన్ కూడా చాలా వరకు బాగానే ఇచ్చారు, కింద వరకు ఉంటుంది, ప్లగ్ వరకు కూడా మనకి బాగానే అందుద్ది అన్నమాట ఈ. ఓకే, తర్వాత మళ్ళీ ఇది ఇచ్చారు కాబట్టి మిగతా యాక్సెసరీస్ ఏమి ఇచ్చారో ఏంటన్నది మనం చూద్దాం.
ఓకే, రెండు బెల్ట్లు ఇచ్చారు మనకి. ఓహా, చాలా బెటర్ ఇది. ఎందుకంటే మామూలుగా బయట ఎక్కడ తీసుకున్నా కూడా సింగిల్ బెల్ట్ వేస్తారు. ఇదేమో డైరెక్ట్ మిషన్కి పెట్టుకుంటే మిషన్కి ఇచ్చుకుంటే బెల్ట్, లేకపోతే కింద అదే ప్యాడ్ ఉంటుంది కదా, మిషన్కి ప్యాడ్ ఉంటుంది పెద్దది, దాన్ని బిగించుకుంటే ఎలా ఉంటే పెద్ద బెల్ట్. ఓకే, ఈ రెండు అయితే బాగానే ఇచ్చారు. ఇంకా ఓకే, మనం ప్యాడ్కి బిగించుకుంటేలా ఉంటే స్క్రూస్, ఇవేమో మామూలు డైరెక్ట్గా మిషన్ బిగించుకుంటేలా ఉంటే మిషన్కి ఇచ్చుకుంటేలాగా ఇవి స్క్రూస్, ఇవి మిషన్కి వేసుకోవడానికి. ప్లస్ అది అమ్మ ఏ ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా కూడా ఈ క్యాప్స్ కూడా ఎవరు, ఎందుకంటే ఈ కార్బన్ బ్రష్ క్యాప్స్ మాట ఇవి ఎప్పుడైనా పోతే యూజ్ చేసుకోవడానికి. ఈ బోల్ట్స్ ఏమో ఈ ఫిట్టింగ్కి. ఓకే, యాక్సెసరీస్ కూడా బాగానే ఇచ్చారు మనకి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఎక్స్ట్రా కార్బన్ బ్రష్లు కూడా మనకి ఇచ్చారు వారంటీ కార్డుతో. బాగానే ఉన్నది ఇది. ఇది ట్రైల్ వేద్దాం, ఎలా తిరుగుతుంది ఏంటన్నది, స్మూత్ సౌండ్ ఎలా వస్తుంది ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను. సప్లై అయితే ఇద్దాం మనం. ఇప్పుడు సప్లై ఇచ్చి స్విచ్ని అయితే ఆన్ చేసాం. ఆన్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మోటార్ కనెక్షన్ ఇవ్వాలన్నమాట. ఇది మనం ఎలా యూ ఎలా పెట్టుకున్నా ప్రాబ్లం ఉండదు అన్నమాట. ఇది మేల్ ఫీమేల్ ఫ్లెక్స్ ఇలాగా. ఓకే, ఇప్పుడు చూద్దాం మోటార్ ఎలా తిరుగుతుందా. చూసారు కదా, సౌండ్ కూడా చాలా స్మూత్గా తిరుగుతుంది. మన స్లో కావాలితే స్లో, స్పీడ్ కావాలితే స్పీడ్, ఫుల్ స్పీడ్, ఫుల్ ఆర్పిఎంలో తిరుగుతుంది అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నది. ఇదైతే పర్ఫెక్ట్గా కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో మంచి మోటార్ అని చెప్పచ్చు. బ్రహ్మాండంగా కళ్ళు మూసుకొని మరీ కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ మిషన్ మోటార్స్ కోసం కొనుక్కోవాలని చూస్తుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.